ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో ఆశగా నీ కోరిక ఒకటి తీర్చమని నన్ను అడిగావు కదా. సరే తల్లి, అది తీర్చబోతున్నాను. ఆ సమయం కూడా వచ్చేసింది. ఒక్కసారి ఇది వినుబిడ్డ, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు వస్తూ baba నా ఈ కోరిక నెరవేర్చు తండ్రి అని ఆశగా అడుగుతున్నావు కదా, అది అతి త్వరలోనే నిన్ను చేరబోతుంది. ఆ కోరిక నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తెస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు కదా, ఎవరి దగ్గరో మాటలు పడ్డావు. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి baba ఏంటి తండ్రి ఇది అని చెప్పి చాలా బాధపడ్డావు. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నిటినీ మౌనంగానే భరించావు. మీ ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని అంటున్నా సరే నా baba నాకు తోడు ఉన్నారు అని ఓర్పుతో ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు చేశావు. అలా చేయొద్దు, ఏంటి నువ్వు ఇలా ఉన్నావు అని చెప్పి ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్నిసార్లు అవమానించినా కానీ వాళ్ళ మాటలు వినకుండా, అవేమీ పట్టించుకోకుండా నా మీద భక్తితోనే నన్నే పూజించావు. ఇక నీకు కావాల్సింది మాతృత్వం. అమ్మా అని పిలిపించుకోవాలన్న నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరనందున నువ్వు ఎంతో బాధపడుతున్నావు. ఇంకా బయట ఎన్నో నిందలు కూడా మోస్తున్నావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి baba నా కష్టాన్ని తీర్చు తండ్రి అని నాకు పూజ చేశావు. నీ పూజను నేను అందుకున్నాను తల్లి, నీ బాధను కూడా నేను విన్నాను. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది. 12 బిడ్డకి నువ్వు జన్మనివ్వబోతున్నావు. నా బిడ్డ ఇంకొక బిడ్డని జన్మనిస్తుంది. నిన్ను చూసి నవ్విన వాళ్లే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోయేలా చేస్తాను. ఇక దేనికి భయపడకమ్మా. నీ తండ్రిని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తాను. ఇప్పుడు నువ్వు నా సచ్చరిత్ర పారాయణం చేయడం మొదలుపెట్టావు కదా, అది పూర్తయ్యేలోపే నువ్వు ఒక మంచి వార్త వినేలా చేస్తాను. ఆ శుభవార్త నీ కుటుంబంలో ఉన్న అందరినీ సంతోషపెడుతుంది. ఇకపై మీ ఇంట సంతోషాలు విరజల్లుతాయి. నమ్మి ఈ క్షణమే నీ baba చెప్పేది విన్నావంటే నువ్వు ఆనందంతో పొంగిపోతావు. నీ కుటుంబంలో ఉన్న వారంతా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు కదా, ఇక అందరూ అంతకన్నా రెట్టింపు ప్రేమను నీపై చూపిస్తారు. నువ్వు ఆనందంగా జీవిస్తావమ్మా.
ఒక శుభవార్త నువ్వు విన్న వెంటనే ధన్యవాదములు చెప్పడానికి నా దగ్గరికి వస్తావు. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా తల్లి, నీ సాయిని నమ్ము, అన్నీ నువ్వు అనుకున్నట్లే జరుగుతాయి. నమ్మకంతో ఉండు బిడ్డ, తప్పకుండా నీ సాయి చెప్పినట్టు ప్రతిదీ జరుగుతుంది. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది. బాధతో ఉన్న మీ అందరికీ బాబాగారు ఇచ్చిన మాటలు మీకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి, ప్రశాంతతను ఇచ్చాయి అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను. ఎవరైతే ఎక్కువ బాధతో ప్రశాంతత లేక బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ సాయి నామాన్ని పఠిస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. ఆ సాయినాథుని ఆశీర్వాదం మనకు ఒక్కసారి కలిగింది అంటే ఇక ఎలాంటి ఆటంకాలు మన దగ్గరికి రావు, ఎలాంటి సమస్యలు బాధలు ఏవి మన దగ్గరికి రావన్నమాట. కాబట్టి నమ్మి baba ఉన్నారు అని చెప్పి నమ్మకంతో ఉండండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక చూశారు కదండి, ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.